తిమ్మరాజు ఎవరు, ఈ పోతరాజు ఎవరు, తిండికి ఆయన్ని పనికి ఈయన్ని ఎందుకు వాడారు అనే డౌట్ వచ్చింది కదా. తిమ్మరాజు అంటే తిరుమల దేవుడు అండి. తిరుమల దేవుడు అంటే మన తిరుపతి వెంకన్న బాబు అన్నట్టు. తిండికి తిమ్మరాజు. ఆయనకి ఎన్ని ప్రసాదాలు ఉంటాయో తెలిసిందే కదా. లడ్డు ఒకటే మనకు తెలుసండి. ఇక లోపలికి వెళితే పొంగలి, పులిహార దగ్గర నుంచి అప్పం దగ్గర నుంచి అద్భుతమైన ప్రసాదాలు ఉంటాయి. అంటే ఆయన తింటాడని కాదు, కానీ ఆయనకి అంత తిండి లభ్యం అవుతుంది, అంత రుచికరమైన తిండి అని. ఇంక ఈ పోతరాజు అంటే ఎవరో తెలుసా మీకు? గంగానమ్మ, నూకానమ్మ ఇలాంటి అమ్మలు ఉన్నారు కదా మనకి గ్రామ దేవతలు. వాళ్ళకున్న ఏకైక తమ్ముడు, బుజ్జి తమ్ముడు అన్నట్టు. మరి ఒకే తమ్ముడు కదా, ఎంతమంది అమ్మవార్లు ఈ అక్కలంతా కలిసి అతన్ని చాలా గారాబంగా చూసుకుంటారు ఆ పోతరాజుని. ఏ పని చెయ్యడు, చేసినా వీళ్ళు చేయనివ్వరు అన్నట్టు. సో మనలో చాలామంది గట్టిగా తింటున్నారు, ఏ పని చేయకుండా కూర్చుంటున్నారు, వాళ్ళే పోతరాజులు అన్నట్టు. సో ఈ